ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని పీడీఎఫ్ అభ్యర్థి ఎమ్మెల్సీ Lakshmana Rao కోరారు. సోమవారం జిల్లా కలెక్టరేట్లోని ప్రభుత్వ అధికారులను, ఉద్యోగులను ఆయన ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, గడిచిన పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రజల సమస్యల పరిష్కారం కోసం, నిరుద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం ఎనలేని కృషి చేశానన్నారు. ఐదుగురు ముఖ్యమంత్రుల హయాంలో ప్రజల గొంతును శాసనమండలిలో వినిపించిన ఘనత తనదేనని, ఈ విషయంలో ఎవరికన్నా డౌట్ ఉంటే శాసనమండలి రికార్డులో పరిశీలించుకోవచ్చని ఆయన సవాల్ విసిరారు. జాబ్ చార్టు, ఉద్యోగుల నియామకాలు తదితర అంశాలపై, మెగా డిఎస్సి తదితర అంశాలపై ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు నిలదీస్తూ వచ్చామని, మా పోరాటం ఫలితంగానే నిరుద్యోగ నోటిఫికేషన్లు విడుదలయ్యాయని అందరూ గుర్తించాలని, ఈ సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఏడు జరగనున్న ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన కృష్ణా గుంటూరు జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు బలపరిచిన పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గత ఇరవై రోజులుగా కూడా కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాల్లో విస్తృతంగా పర్యటిస్తే పెద్ద ఎత్తున ఆదరణ వ్యక్తమైంది. గెలుపొందుతానని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. మేము పీడిఎఫ్గా పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఏర్పడి ప్రజా సమస్యల మీద, రైతాంగ సమస్యల మీద, కౌలు రైతు సమస్యల మీద, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొన్న సమస్యలు, నిరుద్యోగులకు సంబంధించిన జాబ్ క్యాలెండరు, ఇలాంటి అనేక విషయాల్ని ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మేము ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నాం. నేను ఇప్పటికి ఐదుగురు ముఖ్యమంత్రులను చూశాను ఎమ్మెల్సీగా. ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి, అలా కార్మిక వర్గానికి సంబంధించిన అంశాలు మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మరి ఈ ఎన్నికలకు సంబంధించి కూడా మరి శాసన మండలిలో మన అందరికీ తెలుసు, గ్రాడ్యుయేట్ ఐదు సీట్లు, టీచర్లకు ఐదు సీట్లు రాజ్యాంగ నిర్మాతలు ప్రత్యేక ప్రయోజనం కోసం సృష్టించారు. కానీ ఈ రోజున వీటిలో కూడా రాజకీయ పార్టీలు చొచ్చుకొస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందువల్ల భవిష్యత్తులో ఖచ్చితంగా నేను నిరుద్యోగ సమస్యల మీద, డిఎస్సి గురించి కానీ, అలా జాబ్ క్యాలెండర్ గురించి కానీ అన్ని అంశాల మీద నిలబడతానని చెప్తున్నాను. సచి గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కూడా కృషి చేస్తానని చెప్తున్నాను. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీస్తానని చెప్పేసి తెలియజేస్తూ, ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగే ఎన్నికల్లో ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లు తమ మొదటి తొలి ప్రాధాన్యత ఓటు వేసి నాకు వేసి గెలిపించాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. సిపిఎస్ను వ్యతిరేకిస్తూ గత ఏడెనిమిదేళ్లుగా అనేక ఉద్యమాలు చేశాం, అరెస్టులు అయ్యాం. అది ఇప్పటికీ ఆ కేసులు కంటిన్యూ అవుతుంది. మేము సిపిఎస్కి వ్యతిరేకం, ఎన్పిఎస్కి వ్యతిరేకం, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన జీపీఎస్కి వ్యతిరేకం, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన యూపీఎస్కి కూడా మేము వ్యతిరేకం. మేము ఒక ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి మాత్రమే అనుకూలం. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కోసం జరిగేటటువంటి ఉద్యమాల్లో మేము పాల్గొంటాం. అది సాధించే వరకు మా ఉద్యమాలు కొనసాగుతాయి. నేను ఆ బిల్లుకు వ్యతిరేకంగానే మాట్లాడాను. అది శాసన మండలి మొత్తం రికార్డ్స్లో అది రికార్డ్ అయ్యేది.
మీ వాళ్ళు
దర్యాప్తు చేసుకోమనండి, తప్పుంటే శిక్షించమనండి. అయిపోయింది అది. కేసు వేశారు, వాళ్ళు వాళ్ళు రుజువు చేయలేకపోయారు, పక్కకి వెళ్ళిపోయారు. రుజువు చేసే ఆధారాలు ఉంటే వాళ్ళు ఆగుతారా?
ఇప్పుడు మీరు అదే కేరళ చేయలేకపోతున్నారు మీ మీ
సిపిఎం పార్టీ అది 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 ఒక పార్టీ, అది ఒక కోట, అది ఒక లెఫ్ట్ ఫ్రంట్ అనేటటువంటిది. వాళ్ళు సిపిఎస్ ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళకి సంబంధించినటువంటి అంశం. నేను ఈ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు మాట్లాడుతాను. పోటీ చేయట్లా, నేను ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్గా పోటీ చేస్తాను.
సార్, పార్టీ ఎన్నికలు
అన్ని పార్టీల మద్దతు అడిగాం మేము. ప్రజాస్వామ్యం ఇది. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, పీడిఎఫ్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. అన్ని రాజకీయ పార్టీలు మద్దతును అడిగాం, అన్ని రాజకీయ ఆ లోకేష్ బాబుని కూడా అడిగాను.
కాదు సార్, జాబ్ క్యాలెండర్ ప్రతి ప్రతి ఏటా ఇస్తానని గత.
ఎవరిచ్చారు? డివైఈఓ పరీక్ష జరగబోతున్నారు రేపు మార్చి ఇరవై ఆరు. ఆ నోటిఫికేషన్ మేము దెబ్బలాడబట్టే ఇచ్చారు. అందుకని మనకేదో సోషల్ మీడియాలో అవతల వాళ్ళు ఏదో పెట్టారని కాకుండా శాసన మండలిలో all records are available. We are ready, we are ready for anything. అందుకని మేము మాట్లాడిన అన్ని శాసన మండలిలో అక్షరం అక్షరం రికార్డ్ అయ్యి ఉంది. ఈ మాట్లాడేవాడు ఎవడైనా సరే వాటిని వాటిని వెరిఫై చేసుకోవచ్చు.